ఈ ఆదివారం ఐపీఎల్లో రెండు మ్యాచ్లు, కాటేరమ్మ కొడుకుల ఊచకోత మ్యాచ్తో పాటు మేమేమి తగ్గమని చెప్పి రెండో మ్యాచ్లో ముంబై ఇండియన్స్, మొత్తం ఇండియన్ స్టార్ ప్లేయర్లు ఎక్కువ మంది ఆడుతున్న ముంబై ఇండియన్స్, అలాగే ధోని మార్గదర్శకత్వంలో దుమ్ము రేగొట్టి ఐపీఎల్ ట్రోఫీలు ఎక్కువ ముంబైతో పాటు ఎక్కువ గెలుచుకున్న చెన్నై, ఇద్దరు కూడా ట్రోఫీలు గెలుచుకోవడంలో పోటీ పడుతుంటారు. ఐపీఎల్ ట్రోఫీ గెలుచుకోవడంలో ఎప్పటికప్పుడు పోటీ పడుతుంటారు. అలాంటి రెండు టీంలు ఈ సండే ఈవినింగ్ ఎదురుపడబోతున్నాయి. నువ్వా నేనా తేల్చుకుందాం రా అని చెప్పి ఢీకొనబోతున్నాయి. మరి ఇటు రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా టీం హైలైట్ అవుతుందా, లేదంటే ధోని టీం హైలైట్ అవుతుందా, ఎవరి టీము గెలుస్తుంది, వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు this is త్వరగా శ్రీరామ్. మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే ఇలా వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ ఐపీఎల్ జరుగుతున్న వాళ్ళు కూడా కంటిన్యూస్గా ఐపీఎల్ టీముల మీద, మ్యాచ్ల మీద ప్రివ్యూలు, రివ్యూలు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. రోజు మార్నింగ్ 8 ఓ క్లాక్కే ఆ రోజు జరగబోయే మ్యాచ్ గురించి ప్రివ్యూ వచ్చేస్తుంది. ఆ మ్యాచ్ ఆడడం అయిపోగానే ఇమ్మీడియట్గా ఆ మ్యాచ్ మీద రివ్యూ కూడా వస్తుంది. ఈ సండే రెండు మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి 8 ఓ క్లాక్కి ఎస్ఆర్హెచ్ టీంకి సంబంధించిన ఎస్ఆర్హెచ్ ఆర్ఆర్ ఆ టీంకి సంబంధించిన ప్రివ్యూ వస్తుంది. అట్ the same time 9 గంటలకి ఈ వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు. సో ఇలాగే సండే కనుక రెండు మ్యాచ్లు ఉంటే కనుక మార్నింగ్ 8 ఓ క్లాక్ ఒక మ్యాచ్ ఒక వీడియో వస్తుంది, 9 ఓ క్లాక్కి ఒక వీడియో వస్తుంది. లేదా ఆ రోజు ఒకటే మ్యాచ్ ఉంటే కనుక మార్నింగ్ 8 ఓ క్లాక్కి దానికి సంబంధించిన ప్రివ్యూ వీడియో అప్లోడ్ అయిపోతుంది. సో అందరూ ఫాలో అవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, మన మెయిన్ వీడియోకి వెళ్ళిపోదామా? Let's get started. So ధోనికి ఈసారి ఆఖరి ఐపీఎల్ అయ్యే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు అలా అనుకుంటున్నాం, కానీ ధోని ఇంకా ఆడతాను, ఇంకా నాలో ఓపిక ఉంది అంటున్నాడు. కానీ అతనికి ఇష్యూస్ ఉన్నాయి, లెగ్స్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి, నీ ఇష్యూస్ ఉన్నాయి. వాటి కోసం రెస్ట్ తీసుకుంటున్నాడు. కేవలం ఐపీఎల్కి ముందు 3 నెలలు మాత్రమే ప్రాక్టీస్ చేస్తున్నాడు. మిగతా టైంలో అంతా ఏదో బిజినెస్లో లేదంటే యాడ్స్ ఏదో అవి చేసుకుంటున్నాడు. ఈ 3 నెలలు ప్రాక్టీస్ చేసి వచ్చి 3 ఓవర్లా లేదంటే 3 బాల్లా ఏదో ఆడేసి ఆ 6లో 4 4లో ఏదో కొట్టేసి అందరినీ ఎంటర్టైన్ చేసి వెళ్ళిపోతున్నాడు. కానీ ఈ మాత్రం ఓపిక కూడా ఈసారి ఉంటుందా ఉండదా, ఇదే ఆఖరి ఐపీఎల్ అవుతుందని చాలామంది అనుకుంటున్నారు. లాస్ట్ టైమే అనుకున్నారు, అంతకు ముందుసారి అనుకున్నారు. ఈసారి మాత్రం 100కి 98%, 99 అంటాం కూడా బాగోదేమో, 98% ఇదే ఆఖరి ఐపీఎల్ అయ్యే అవకాశం ఉంది అనుకుంటున్నారు. అలాంటి ధోని మార్గదర్శకత్వంలో ఉన్న చెన్నై టీం ఐపీఎల్లో ఫస్ట్ మ్యాచ్ ముంబై ఇండియన్స్తో తలపడబోతుంది. ధోనికి సపోర్ట్ చేయడానికి ఓపెనింగ్లో రచిన్ రవీంద్ర, డెవిన్ కాన్వాయ్ ఇద్దరు కూడా రెడీ అవుతున్నారు. ఇద్దరు కూడా న్యూజిలాండ్కి సంబంధించిన ఓపెనర్లు. వీళ్ళిద్దరూ కూడా ఈసారి చెన్నైకి ఓపెనింగ్ చేసే అవకాశం ఉంది. వాళ్ళిద్దరూ ఓపెనింగ్ చేస్తారా, లేదంటే క్యాప్టెన్గా ఉన్న క్యాప్టెన్ మన గైక్వాడే ఓపెనింగ్ వస్తాడా చూడాలి. ఒకవేళ గైక్వాడ్ కనుక ఓపెనింగ్ వస్తే కాన్వాయ్ కానీ రచిన్ రవీంద్ర కానీ ఇద్దరిలో ఒకళ్ళు వన్ డౌన్ వస్తారు. ఏదైనా కూడా ఈ ఫస్ట్ 3 ప్లేసుల్లో రచిన్ రవీంద్ర, డెవన్ కాన్వాయ్ అలాగే గైక్వాడ్ ఈ ముగ్గురు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ముగ్గురు మీదనే చెన్నై మెయిన్గా ఆధారపడింది. వీళ్ళు మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తేనే తర్వాత వాళ్ళు కొట్టగలరు. కానీ లేదంటే తర్వాత ఉన్న టీం మెంబర్స్ ఎవరిని చూస్తే వాళ్ళు పెద్ద పెద్ద స్కోర్లు కొట్టేసి వాళ్ళ చేతుల మీద వాళ్ళు టీముని గెలిపించేయడమా, లేదంటే టీముకి పెద్ద స్కోర్ తీసుకొచ్చేయడమా, అలాంటిది చేయగలుగుతారా అంటే చిన్న డౌటే. అందువల్ల ఈ ముగ్గురు మీదనే ఆధారపడి ఉంది. డేవిడ్ కాన్వై, రచిన్ రవీంద్ర, గైక్వాడ్ ఈ ముగ్గురు మీదనే చెన్నై టీం ఎక్కువ ఆధారపడి ఉంది. సరే, తర్వాత శివం దుబే ఉన్నాడు, తర్వాత హుడా ఉన్నాడు, తర్వాత విజయ్ శంకర్ ఉన్నాడు, తర్వాత మన రవీంద్ర జడేజా ఉన్నాడు. ఇలా ఉన్నారు, ఉండటానికి ఉన్నారు. కానీ వీళ్ళే మొత్తం టీముని నడిపిస్తారా అంటే డౌట్. అందువల్లనే స్టార్టింగ్ పవర్ ప్లేలో వికెట్ పడకుండా చూసుకోవడం అనేది చెన్నైకి చాలా ఇంపార్టెంట్. ఒకవేళ చెన్నైకి అగ్నెస్ట్గా ఆడే వాళ్ళకి మాత్రం ఈ 3 వికెట్లని కూడా తొందరగా తీసేయగలిగితే కనుక ఆల్మోస్ట్ విజయం సాధించేసినట్టు. చెన్నై మీద ఈ ఫస్ట్ 3 వికెట్లు కనుక తొందరగా తీసేస్తే అవతల టీం ఆల్మోస్ట్ విజయం సాధించినట్టే. ఎందుకంటే ఆ తర్వాత వీళ్ళు ఎంత కొట్టినా కూడా, మిగతా వాళ్ళు ఎంత కొట్టినా కూడా 180, 185 కన్నా దాటిస్తారంటే కష్టం. ఎందుకంటే ముందే వికెట్లు పడిపోతాయి. సో అలాంటి పరిస్థితుల్లో మరి ధోని మార్గదర్శకత్వంలో గైక్వాడు ఏ విధంగా టీముని రన్ చేస్తాడు? అది పేపర్ మీద చూసుకుంటే మాత్రం 8వ బ్యాట్స్మెన్ దాకా కూడా బ్యాటింగ్ చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ అద్భుతంగా పెద్ద పెద్ద స్కోర్లు చేసి వాళ్ళంతటి వాళ్ళే మ్యాచ్ని గెలిపిస్తారంటే చిన్న డౌట్. కాకపోతే ఎప్పుడు కూడా ఇలాంటి బ్యాలెన్స్తోనే ఉంటుంది చెన్నై టీం. ఎప్పుడు కూడా ఇలాంటి బ్యాలెన్స్తోనే ఉంటుంది. ఓ అద్భుతాలు చేసేవాళ్ళు కాకుండా ప్రతి వాళ్ళు వచ్చి 20-30 కొట్టి వెళ్ళిపోగలిగిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ సమిష్టిగా ఆడతారు. ఇది చెన్నైలో ఉన్న గొప్పతనం ఏంటంటే పెద్ద పెద్ద బౌలర్లు ఉంటారు, పెద్ద పెద్ద బ్యాట్స్మెన్లు ఉంటారు, కానీ వాళ్ళ ఇచ్చిన పాత్రను వాళ్ళు కరెక్ట్గా నిర్వహించి వెళ్ళిపోతుంటారు. అందువల్లనే ఎక్కువసార్లు కప్పు కొట్టే అవకాశం చెన్నైకి వచ్చింది. సో అందువల్ల చెన్నైని ఏమాత్రం తక్కువ అంచనా వేయడానికి లేదు.
వీళ్ళతో పాటు శామ్ కరణ్ ఉన్నాడు. తర్వాత నూర్ అహ్మద్, ముఖ్యంగా శామ్ కరణ్ కన్నా కూడా నూర్ అహ్మద్ స్పిన్నర్గా ఇప్పుడు పెద్ద సెన్సేషన్. అతన్ని ఎలా తట్టుకుంటారో అవతల వాళ్ళు. నూర్ అహ్మద్ కనుక కరెక్ట్గా ఉపయోగపడితే చెన్నైకి అవతల వాళ్ళ మీద అప్పర్ హ్యాండ్ సాధించి, మిడిల్ ఓవర్లో అప్పర్ హ్యాండ్ సాధించే అవకాశం చెన్నైకి వస్తుంది. అటు పక్కన మరి తక్కువ వాళ్ళు ఉన్నారా? ముంబై ఇండియన్స్ చెన్నై లాగానే ఎన్నోసార్లు ఇప్పటికే ఆరు సార్లు ట్రోఫీలు గెలిచింది, ఐపీఎల్ ట్రోఫీలు గెలిచిన ముంబై ఇండియన్స్ వాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదు. అక్కడ ఉన్నది ఎవరు? అందరూ మన స్టార్సే అక్కడ ఉన్నారు, ఇండియన్ స్టార్సే ఎక్కువ మంది ఉన్నారు. రోహిత్ శర్మ, రవీంద్ర సరే మన కెప్టెన్ హార్దిక్ పాండ్యా, అలాగే సూర్యకుమార్ యాదవ్. అంటే ఇప్పుడు ముగ్గురు ఇండియా క్యాప్టెన్స్ అక్కడే ఉన్నారు. మొన్నటిదాకా హార్దిక్ పాండ్యా ఇప్పుడు ఏంటి, హార్దిక్ పాండ్యా ఆల్రెడీ ముంబైకి క్యాప్టెన్సీ చేస్తున్నాడు. ఇండియా టీంకి వన్డేలోను టెస్టుల్లోనూ క్యాప్టెన్సీ చేస్తున్న రోహిత్ శర్మ ఇదే టీంలో ఉన్నాడు. మొన్నటిదాకా వన్డేలో కూడా వన్డే కప్ కూడా మనకి వరల్డ్ కప్ని అందించాడు రోహిత్ శర్మ. అలాంటి రోహిత్ శర్మ ఈ టీంలో ఉన్నాడు. ఇప్పుడు రోహిత్ శర్మ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు సారీ ఇందాక నేను పొరపాటు చెప్పాను, one day world cup, T20 world cup, T20 world cup అందించిన రోహిత్ శర్మ ఇప్పుడు ఇందులోనే ఉన్నాడు. రోహిత్ శర్మ టీ20లో రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత ఆ ప్లేస్ని ఆక్యుపై చేసిన సూర్యకుమార్ యాదవ్ ఈ టీంలోనే ఉన్నాడు. 360 డిగ్రీస్, 360 డిగ్రీస్లో ఎటు కావాలంటే ఎటు కొడతాడు. అయితే ఏంటంటే ఈ మధ్యకాలంలో సూర్యకుమార్ పెద్దగా ఆడింది లేదు, పెద్ద స్కోర్లు కొట్టింది లేదు, ఫామ్ లేదు. మరి ఈ ఐపీఎల్లో ఫామ్లోకి వస్తాడు, ఎందుకంటే ఐపీఎల్లో అతనికి చాలా మంచి ట్రాక్ రికార్డు ఉంది. అలాంటి సూర్యకుమార్ యాదవ్ ఇందులోనే ఉన్నాడు. మన హైదరాబాద్ సెన్సేషన్ తిలక్ వర్మ ఈ టీంలోనే ఉన్నాడు. అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడుతున్నాడు టీ20లో పెట్టుకుంటే. సో అలాంటి తిలక్ వర్మ ఈ టీంలోనే ఉన్నాడు. వీళ్ళకి తోడు ట్రెంట్ బోల్ట్ ఈ టీంలో ఉన్న ట్రెంట్ బోల్ట్ రికార్డే అసలు న్యూజిలాండ్కి ఆడుతున్న ప్రతి సందర్భంలోనూ కూడా, న్యూజిలాండ్కి ఎందుకు ఆ మాటకు వస్తే ఐపీఎల్లో కూడా ప్రతి మ్యాచ్లోనూ కూడా ఫస్ట్ ఇనీషియల్ 2 అవర్స్ 3 అవర్స్లోనే వికెట్లు తీయగలిగిన కెపాసిటీ ఉన్న ట్రాక్ రికార్డు ఉంది ట్రెంట్ బోల్ట్కి. అలాగే లాస్ట్ డెత్ ఓవర్లో లాస్ట్లో మొత్తం కంటైన్ చేయగలిగిన కెపాసిటీ ఉన్న ట్రెంట్ బోల్ట్, యార్కర్లు బ్రహ్మాండంగా వేసే ట్రెంట్ బోల్ట్ వీళ్ళందరికీ సపోర్ట్గా ఉన్నాడు. ఇంతమందికి వీళ్ళందరికీ సపోర్ట్గా ఉన్నాడు. వీళ్ళకి సోరుడు శాంట్నర్, బో మామూలు టీం కాదండి శాంట్నర్, న్యూజిలాండ్ క్యాప్టెన్, అద్భుతమైన స్పిన్నర్, అలాగే అవసరమైతే బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేయగలడు. అలాంటి మంచి స్పిన్ ఆల్రౌండర్ శాంట్నర్ ఈ టీంలోనే ఉన్నాడు. రికల్టన్ సౌత్ ఆఫ్రికా ఈ మధ్య క్లాసన్ని పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తే అతనికి ఏదో ఇష్యూస్ వచ్చినప్పుడు రికల్టన్ పెట్టుకున్నారు. రికల్టన్ పెట్టుకుంటే రికల్టన్ అద్భుతంగా సెంచరీనే కొట్టాడు.
అలాంటి రికల్టన్ని మళ్ళీ క్లాసెన్ వచ్చిన తర్వాత రికల్టన్ పక్కన పెట్టేయకుండా రికల్టన్ బ్యాట్స్మెన్గా కంటిన్యూ చేస్తున్నారు సౌత్ ఆఫ్రికాలో. సో అలాంటి రికల్టన్ ఇప్పుడు ఉన్నాడు. సో ఇంత స్ట్రాంగ్గా ఉంది ముంబై టీం. ఈసారి ముంబై టీం చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ముంబై టీమా చెన్నై టీమా ఈసారి నీదా నాదా. ఇప్పుడు ఒక యాడ్ కూడా వస్తుంది. రోహిత్ శర్మను హార్దిక్ పాండ్యా సూర్యకుమార్ కలిసి ఒక యాడ్ చేశారు. అందులో రోహిత్ శర్మ చెప్తాడు, 6 ఐపీఎల్ ట్రోఫీలు వచ్చినాయి, ఇప్పుడు ఏడో దానికోసం వెయిటింగ్ అని. సో ఆ వెయిటింగ్ అనేది వీళ్ళకి వస్తుందా రాదా అనేది చూడాలి. సో వీళ్ళిద్దరి మధ్య ఈ రెండు టీములు కూడా ఇప్పటిదాకా ఐపీఎల్లో తలబడినప్పుడు వీళ్ళ బలాబలాలు ఎలా ఉన్నాయి, వీళ్ళ రిజల్ట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇద్దరు 37 మ్యాచ్లు ఆడారు. 37 మ్యాచ్లు ఆడితే ఈ ముంబై ఇండియన్స్ అలాగే చెన్నై సూపర్ కింగ్స్ కలిసి 37 మ్యాచ్లు ఆడితే అందులో 20 మ్యాచ్లు ముంబై ఇండియన్స్ గెలిచింది, 17 మ్యాచ్లు మాత్రమే చెన్నై సూపర్ కింగ్స్ గెలిచింది. ఇది పెద్ద తేడా ఉందా అంటే పెద్ద తేడా లేదు, 3 మ్యాచ్లే తేడా. సో వీళ్ళంతా బాగా ఆడుతున్నారు, వాళ్ళంతా బాగా ఆడుతున్నారు. సో ఎక్కువ మంది స్టార్స్ ఉండి ఆ టైంకి మంచిగా ఆడుతున్నారు కాబట్టి ముంబై ఇండియన్స్ కొంచెం అప్పర్ హ్యాండ్లో ఉంది. సో వీళ్ళ హైయెస్ట్ స్కోర్లు చూస్తే వీళ్ళిద్దరు మ్యాచ్లో ఇద్దరు ఎదుర్కొన్నప్పుడు హైయెస్ట్ స్కోర్ ఎవరిదని చూస్తే ముంబై ఇండియన్స్ ఏమో 217 కొట్టారు, చెన్నై సూపర్ కింగ్స్ 218 కొట్టారు. ఒక్కటే తేడా. వాళ్ళు అంత బాగా ఆడారో వీళ్ళు అంతే బాగా ఆడారు, ఎక్కడ తగ్గల. నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్లాగానే ఉంది. వీళ్ళిద్దరు లోయెస్ట్ స్కోర్లు చూద్దామంటే ముంబై ఇండియన్స్ 136 లోయెస్ట్ స్కోర్ అయితే చెన్నై సూపర్ కింగ్స్ మాత్రం చాలా దారుణంగా ఉంది పరిస్థితి, 79కే అవుట్ అయిపోయారు ఒక మ్యాచ్లో. అంటే ప్రతి మ్యాచ్ అలా జరగదనుకోండి, మరీ అంత 79 100 లోపు అవడం అనేది ఎప్పుడో రేర్ అకేషన్లో జరుగుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇద్దరు కూడా ఆల్మోస్ట్ సమానంగానే ఉన్నారు. అదే స్టార్లు ఎక్కువ ఉన్నది ముంబై ఇండియన్స్లో ఉన్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే ట్రెంట్ బోల్ట్ని రెగ్యులర్గా ఇక్కడ ఆడడమే కాకుండా వాళ్ళ దేశంలో కూడా నెట్స్లో ప్రాక్టీస్ చేసి చాలా కాలం పాటు ఆడారు కాబట్టి డేవిడ్ కాన్వే అలాగే రచిన్ రవీంద్ర లాంటి వాళ్ళకి కొంత ట్రెంట్ బౌల్ట్ బౌలింగ్ మీద చాలా అవగాహన ఉంటుంది. వాళ్ళు ఇద్దరు న్యూజిలాండ్ వాళ్ళే కాబట్టి వీళ్ళిద్దరి మధ్య కాంటెస్ట్ ఎలా ఉంటుంది, అటు పక్కన కాన్వే రచిన్ రవీంద్ర బ్యాటింగ్ చేస్తుంటే ఇటు పక్క నుంచి ట్రెంట్ బౌల్ట్ బౌలింగ్ చేస్తుంటే వీళ్ళ కాంటెస్ట్ ఎలా ఉంటుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది కాకుండా అన్నిటికన్నా ముఖ్యమైనది తుర్ఫ్ కార్డ్, ముంబై ఇండియన్స్ తుర్ఫ్ కార్డ్ బూమ్రా ఆడతాడా ఆడ్డా, కొన్ని మ్యాచ్ల తర్వాత అయినా లైన్లోకి వస్తాడా రాడా. బూమ్రా కనుక ఆడితే అసలు ఇంకా మిగతా వాళ్ళందరి గురించి మనం మర్చిపోవచ్చు. అసలు నిజంగా ఒకవేళ ఆడాడు అనుకో, ఇప్పుడు కాకపోతే మళ్ళీ నెక్స్ట్ రౌండ్లో అయినా ఆడాడు అనుకోండి, అసలు బూమ్రా ఒక పక్క నుంచి బౌలింగు, తర్వాత ట్రెంట్ బౌల్ట్ ఒక పక్క నుంచి బౌలింగ్ చేస్తూ ఉంటే వీళ్ళే 3 ఓవర్లు 3 ఓవర్లు ఒకవేళ వేస్తే కనుక, లేదా 2 2 2 ఓవర్లు వేసినా కూడా 4 ఓవర్లు అసలు వికెట్లు తీసేయడమా లేదంటే రన్స్ రాకుండా కంటైన్ చేయడమా చేస్తే, ఆ తర్వాత మిడిల్ ఓవర్లో శాంట్నర్ కంటైన్ చేయడం మొదలెడితే అసలు ఈ టీంని ఎవరంతా ఎక్కువ కొట్టగలరా, స్కోర్ ఎక్కువ కొట్టగలరా? డౌటే. అందుకని అసలైన ట్రంప్ కార్డు బూమ్రా. బూమ్రా అవైలబిలిటీ అనేది చాలా పెద్ద అడ్వాంటేజీ, డిసడ్వాంటేజీ కూడా ముంబైకి. బూమ్రా అవైలబిలిటీ ఉంటే చాలా పెద్ద అడ్వాంటేజ్ ముంబై ఇండియన్స్కి వస్తుంది. బూమ్రా అవైలబిలిటీ లేకపోతే చాలా పెద్ద డిసడ్వాంటేజ్ ముంబై ఇండియన్స్కి ఉంటుంది. ఎక్కడన్నా కష్టాల్లో ఉన్నప్పుడు అలా కష్టాలు తీర్చగలిగిన బూమ్రా. సో మరి బూమ్రా అనేది స్టార్టింగ్లో ఆడడం అయితే కష్టమే అనుకోండి. ఎనీవే ఓవరాల్గా ఈ ఐపీఎల్లో బూమ్రా కనుక ఆడగలిగితే ఆ మ్యాచ్లన్నీ కూడా ముంబై ఇండియన్స్ ఖచ్చితంగా అప్పర్ హ్యాండ్ ఉండే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఇది ఈ రెండు టీముల పరిస్థితి. సో ధోనీనా రోహిత్ శర్మనా, గైక్వాడా హార్దిక్ పాండ్యానా, ఇలా చూసుకుంటే ఎవరు ఏంటి అనేది చూసుకుంటే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే అవకాశం ఉంది. జనాలైతే ఇక ఈ రెండు టీములు ఆడుతున్నప్పుడు సిక్సర్లకైతే కొదవే ఉండదు, సిక్సర్లు ఫోర్లకైతే కొదవే ఉండదు. అన్ని వైపులా మంచి స్కోరింగ్, అన్ని సిక్సర్లు ఫోర్లు అన్ని బౌండరీ లైన్లకి అన్ని వైపులా కూడా కొట్టే అవకాశం ఉంది. చాలా హైయెస్ట్ స్కోర్లు అయ్యే వచ్చే అవకాశమే ఉంది. సో హై స్కోరింగ్ మ్యాచ్ల్లో టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఎవరు ఏ చిన్న తప్పు చేసినా కూడా ఆ రోజు వాళ్ళు ఓడిపోయే అవకాశం ఉంటుంది. సో చూద్దాం, ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ మ్యాచ్ కోసం చాలామంది ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు టీవీల దగ్గర అతుక్కుపోవడానికి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి, ఎవరు మీకు ఫేవరెట్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వరకు నాకైతే కనుక ఈ రెండు టీములు ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో చూస్తే ముంబై ఇండియన్సే కొంచెం అప్పర్ హ్యాండ్గా ఉండే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన వేదాంత ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అందరికీ కూడా కొంచెం ఉత్సాహం వస్తుంది ఇంకా వీడియోలు చేయడానికి. So thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.